పుటాకార దర్పణం యొక్క ప్రధానాక్షం పైన క్రింది స్థానాలలో వస్తువు ఉంచినప్పుడు ఏర్పడే ప్రతిబింబాలకు సంబంధించిన కిరణ చిత్రాలను గీయడం. అయితే పుటాకార దర్పణం నుండి మనం వస్తువును మనం వివిధ స్థానాల్లో ఉంచవచ్చు. అనంత దూరంలో ఉంచవచ్చు, వక్రతా కేంద్రం వద్ద, వక్రతా కేంద్రానికి ఆవల, వక్రతా కేంద్రం వద్ద, ఎఫ్ మరియు సిల మధ్య, నాభి వద్ద మరియు దర్పణ ధ్రువము పి మరియు ఎఫ్ల మధ్య వివిధ స్థానాల్లో ఉంచినప్పుడు ఏర్పడే ప్రతిబింబం యొక్క స్థానం మారుతుంది మరియు అలాగే ప్రతిబింబం యొక్క లక్షణం కూడా మారుతుంది. అయితే ఇప్పుడు పుటాకార దర్పణం యొక్క ప్రధానాక్షము పైన వస్తువు అనంత దూరంలో ఉంది అనుకుందాం. వస్తువు అనంత దూరంలో ఉన్నప్పుడు ప్రతిబింబం ఏ విధంగా ఏర్పడుతుంది, దానికి సంబంధించిన కిరణ చిత్రాన్ని మనం చూద్దాం. పుటాకార దర్పణాన్ని తీసుకుందాం మనం. ఇది పుటాకార దర్పణం. ఈ పుటాకార దర్పణం యొక్క ధ్రువము పి. ఈ పుటాకార దర్పణ ధ్రువము మరియు వక్రతా కేంద్రాన్ని కలుపుతూ గీయబడిన ప్రధాన అక్షాన్ని మనం తీసుకుందాం. ఇది ప్రధాన అక్షం, ఇది వక్రతా కేంద్రం. ఈ రెండింటి మధ్యలో నాభిని తీసుకోవాలి, ఎఫ్. ఎప్పుడూ కూడా వక్రతా వ్యాసార్థం అనేది నాభ్యంతరానికి రెట్టింపు ఉంటుంది. అందుకొరకు పి మరియు సిల మధ్య కరెక్ట్గా ఎఫ్ తీసుకోవాలి. ఎందుకంటే వక్రతా వ్యాసార్థము ఆర్ అనేది టూ ఎఫ్కు సమానంగా ఉంటుంది, లేదా F is equal to R by two ఉంటుంది. వక్రతా వ్యాసార్థంలో సగం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనము ఈ పి పీసీల మధ్య దూరము మధ్య సగము ఎఫ్ పెట్టేసుకోవాలి. ఇది మనం కరెక్ట్గా లొకేట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు ప్రధ అనంత దూరంలో వస్తువు ఉంది అంటే మన ప్రధానాక్షం పైన వస్తువును చూయించరాదు. ఎందుకు? అనంత దూరంలో ఉన్న వస్తువు నుండి వచ్చే కాంతి కిరణాలు ఎప్పుడూ కూడా సమాంతర కాంతి కిరణాలు వస్తాయి. అనంత దూరం నుండి వచ్చే కాంతి కిరణాలు సమాంతర కాంతి కిరణాలు కాబట్టి ప్రధానాక్షం మీద ఎట్లాంటి వస్తువు చూపించకుండా ఒక ప్రధానాక్షానికి సమాంతరంగా వచ్చే ఒక కాంతి కిరణాన్ని మనం తీసుకోవాలి. ప్రధానాక్షానికి సమాంతరంగా వచ్చే కాంతి కిరణాన్ని తీసుకోవాలి. ప్రధాని ప్రధానాక్షానికి సమాంతరంగా వచ్చే కాంతి కిరణము దర్పణంపై పడి ఏ బిందువు గుండా ప్రయాణిస్తుంది అని అంటే అది నాభి గుండా ప్రయాణిస్తుంది. ఈ విధంగా నాభి గుండా ప్రయాణిస్తుంది. అలాగే ఇప్పుడు మనం ప్రధానాక్షం గుండా ప్రయాణించే కాంతి కిరణాన్ని మరొక కాంతి కిరణాన్ని తీసుకోవాలి. అది దర్పణంపై పడి ఏ విధంగా అదే మార్గంలో వెనుదిరిగి ప్రయాణిస్తుంది. ఇప్పుడు ఈ రెండు పరావర్తన కిరణాలు ప్రధానాక్షం పైన ఉన్న ఏ బిందువు వద్ద కేంద్రీకరించబడుతున్నాయంటే ఎఫ్ అనే బిందువు వద్ద కేంద్రీకరించబడుతున్నాయి. కాబట్టి ఈ విధంగా అనంత దూరంలో ఉన్న వస్తువు యొక్క ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుంది అని అంటే నాభి వద్ద, ప్రధాన నాభి వద్ద ఏర్పడుతుంది. కాబట్టి పుటాకార దర్పణం ఎప్పుడు కూడా అనంత దూరంలో ఉన్న వస్తువు యొక్క ప్రతిబింబాన్ని ఎక్కడ ఏర్పరుస్తుంది అంటే నాభి వద్ద ఏర్పరుస్తుంది. మరి ఈ ప్రతిబింబం యొక్క లక్షణం ఏ విధంగా ఉంటుంది? ఈ రెండు కాంతి కిరణాలు కేంద్రీకరణ కాంతి కిరణాలు కాబట్టి ఇది నిజ ప్రతిబింబమే. కాబట్టి ఈ నాభి వద్ద ఏర్పడిన ప్రతిబింబం ఏం ప్రతిబింబం అంటే బిందు రూప ప్రతిబింబము, బిందు రూప నిజ ప్రతిబింబము, బిందు రూప నిజ ప్రతిబింబము. ఇది అనంత దూరంలో ఉన్న వస్తువుకు సంబంధించిన అనంత దూరంలో ఉన్న వస్తువుకు సంబంధించిన ప్రతిబింబము నాభి వద్ద ఏర్పరచడానికి మనం గీసే కిరణ చిత్రము. నెక్స్ట్ రెండవది, వస్తువు వక్రతా కేంద్రం సికి అవతల ఉంది. రెండవది, వస్తువు వక్రతా కేంద్రం సికి ఆవల ఉన్నప్పుడు beyond C, beyond centre of curvature దగ్గర మనం వస్తువును ఉంచాం. వస్తువు వక్రతా కేంద్రానికి ఆవల ఉన్నప్పుడు మనం కిరణ చిత్రాన్ని ఏ విధంగా గీస్తాము అని అంటే, సేమ్ ఇలాంటి ఒక వస్తువును సేమ్ ఇదే తీసుకొని ఒక వస్తువును మనం ఏం చేస్తున్నాం అని అంటే సికి అవతల ఉంచినాం. ఇలా సేమ్ ఇంతకుముందు లాగానే సమాంతర కాంతి కిరణము వస్తువు యొక్క పై భాగం నుండి సమాంతర కాంతి కిరణం వచ్చి అది దర్పణంపై పడి నాభి గుండా ప్రయాణిస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక కాంతి కిరణం దేన్ని తీసుకోవాలి అని అంటే మనము ఈ వస్తువు యొక్క పై భాగం దగ్గర నుండి నాభి గుండా ప్రయాణించే మరొక కాంతి కిరణాన్ని మనం తీసుకోవాలి. ఈ విధంగా ఈ కాంతి కిరణం ఈ విధంగా ప్రయాణిస్తుంది. ఈ విధంగా నాభి గుండా ప్రయాణించే కాంతి కిరణము వస్తువు యొక్క పైభాగం నుండి నాభి గుండా ప్రయాణించే కాంతి కిరణం ఈ విధంగా దర్పణం పైన పడుతుంది. ఈ విధంగా దర్పణం పైన పడుతుంది. మరి నాభి గుండా ప్రయాణించే కాంతి కిరణము దర్పణంపై పడి అది ప్రధాన అక్షానికి సమాంతరంగా ప్రయాణిస్తుంది. ఈ కాంతి కిరణం ప్రధాన ఈ ప్రధాన అక్షానికి సమాంతరంగా మనం గీయాలి.
ప్రధాన అక్షానికి సమాంతరంగా గీయాలి. ప్రధాన అక్షానికి సమాంతరంగా గీస్తే ఇప్పుడు చూడండి, ప్రధాన అక్షానికి సమాంతరంగా పోయే కాంతి కిరణము నాభి గుండా పోయింది. నాభి గుండా వచ్చే కాంతి కిరణం పరావర్తనం చెంది ప్రధాన అక్షానికి సమాంతరంగా పోయింది. ఈ రెండు పరావర్తన కిరణాలు ఎక్కడ ఖండించుకుంటున్నావో ఆ బిందువును మనం గుర్తించాలి. ఈ రెండు పరావర్తన కాంతి కిరణాలు ఖండించుకునే బిందువు నుండి ప్రధాన అక్షానికి మనం ఒక లంబాన్ని గీయాలి. ఒక లంబాన్ని గీయాలి. లంబాన్ని గీసిన తర్వాత ఈ పరావర్తన కాంతి కిరణాలు ప్రధాన అక్షాన్ని కింద ఖండించుకుంటున్నాయి అంటే ప్రతిబింబము తలక్రిందులుగా ఏర్పడుతుంది అని అర్థం. కాబట్టి ఏర్పడే ప్రతిబింబం ఈ విధంగా తలక్రిందులుగా ఏర్పడుతుంది. అంటే ఇక్కడ మనం ఏం గమనిస్తాము అని అంటే, వస్తువును వక్రతా కేంద్రానికి ఆవల ఉంచినప్పుడు ఏర్పడే ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుంది, దాని యొక్క స్థానం ఏమిటని అంటే ఎఫ్ మరియు సిల మధ్య ఏర్పడుతుంది. కాబట్టి ప్రతిబింబము ఎక్కడ ఏర్పడుతుంది? నాభి మరియు వక్రతా కేంద్రాల మధ్య ఏర్పడుతుంది. ఎఫ్ మరియు సిల మధ్య ఏర్పడుతుంది. మరియు ఈ ప్రతిబింబం యొక్క లక్షణాలు ఏమున్నాయనంటే, ఈ ప్రతిబింబము తలక్రిందులుగా ఉంది, ప్రధాన అక్షాన్ని కింద ఏర్పడింది ప్రతిబింబం. ఈ పరావర్తన కాంతి కిరణాలు ఎక్కడ ఖండించుకున్నాయి? ఈ ప్ర ప్రధానాక్షానికి దిగువన ఖండించుకున్నాయి. ప్రధానాక్షానికి కింద ఖండించుకున్నాయి, కేంద్రీకరించబడ్డాయి. మనం ఇంతకుముందు క్లాసులో చూసినాము, కేంద్రీకరణ కాంతి కిరణాల వల్ల ఏ ప్రతిబింబం ఏర్పడుతుంది అని చెప్పినాము, నిజ ప్రతిబింబం ఏర్పడుతుంది అని చెప్పినాము. కాబట్టి ఇక్కడ ఏర్పడే ప్రతిబింబము నిజ ప్రతిబింబము ప్రధానాక్షానికి దిగువన ఖండించుకున్నాయి. కాబట్టి ఇక్కడ వచ్చిన ప్రతిబింబం ఏంది, ఎలా ఉంది అంటే తలక్రిందులైన ప్రతిబింబము. అలాగే ప్రతిబింబ పరిమాణము అనేది ఈ వస్తు పరిమాణంతో చూసినప్పుడు ఇది చిన్నదిగా ఏర్పడింది. కాబట్టి ఏర్పడే ప్రతిబింబం యొక్క లక్షణం ఏముంది అని అంటే, ప్రతిబింబము చిన్నదైన తలక్రిందులైన నిజ ప్రతిబింబము, నిజ ప్రతిబింబము. కాబట్టి ఎప్పుడైనా సరే వస్తువును మనం వక్రతా కేంద్రము సికి ఆవతల ఉంచినప్పుడు, వస్తువును వక్రతా కేంద్రం సికి ఆవల ఉంచినప్పుడు ఏర్పడే ప్రతిబింబం ఎప్పుడు కూడా ఎఫ్ మరియు సిల మధ్య ఏర్పడుతుంది. ఇది తలక్రిందులైన చిన్నదైన నిజ ప్రతిబింబము ఏర్పడుతుంది. ఇది రెండవ సందర్భం. మూడవ సందర్భము, వస్తువులు ఎక్కడ ఉంచినామంటే వక్రతా కేంద్రం వద్ద ఉంచినాము. వస్తువును వక్రతా కేంద్రం వద్ద ఉంచినప్పుడు వక్రతా కేంద్రం సి వద్ద ఉంచినప్పుడు సి వద్ద ఉంచినప్పుడు అప్పుడు మనకు ప్రతిబింబం ఏ విధంగా ఏర్పడుతుంది అనేది మనం చూద్దాము. సేమ్ మనము ఇలాగే ప్రధానాక్షానికి సమాంతరంగా పోయే కాంతి కిరణం ఒకదాన్ని మనం తప్పకుండా తీసుకోవాలి. ఇది ఎఫ్ మరియు ఇది సి. ఇప్పుడు వస్తువులు ఎక్కడ ఉంచుతున్నాము అని అంటే ఇక్కడ సి వద్ద ఉంచుతున్నాం. ఇప్పుడు ప్రధానాక్షానికి సమాంతరంగా కాంతి కిరణం వచ్చి ఇట్లా ప్రధానాక్షానికి సమాంతరంగా కాంతి కిరణం వస్తుంది. ప్రధానాక్షానికి సమాంతరంగా ఉండే కాంతి కిరణము ఎలా ప్రయాణిస్తుంది అని అంటే ఇది ఇలా నాభి గుండా ప్రయాణిస్తుంది, నాభి గుండా ప్రయాణిస్తుంది. మళ్ళీ సేమ్ ఇంతకుముందు లాగానే నాభి గుండా ప్రయాణించే కాంతి కిరణాన్ని మనం తీసుకోవాలి. నాభి గుండా ప్రయాణించే కాంతి కిరణాన్ని మనం తీసుకోవాలి. నాభి గుండా ప్రయాణించే కాంతి కిరణము దర్పణంపై పడి ప్రధానాక్షానికి సమాంతరంగా ప్రయాణిస్తుంది. ఈ ప్రధానాక్షానికి మనం సమాంతరంగా ప్రయాణిస్తుంది, ప్రధానాక్షానికి సమాంతరంగా ప్రయాణిస్తుంది, ప్రధానాక్షానికి సమాంతరంగా ప్రయాణిస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుండి మనము కాంతి కిరణము ఈ ఖండించే బిందు దగ్గరికి తీసుకోవాలి. ఎక్కడైతే ఖండించుకుంటుందో అక్కడ ఏం ఏర్పడుతుంది అని అంటే దీని యొక్క ప్రతిబింబం ఏర్పడుతుంది. అంటే ఇక్కడ మనకి ఏం జరుగుతుంది అని అంటే వస్తువును వక్రతా కేంద్రం సి వద్ద ఉంచినప్పుడు ప్రతిబింబం కూడా ఎక్కడ ఏర్పడుతుంది అని అంటే సి వద్దనే ఏర్పడుతుంది. కాబట్టి వస్తువు సి వద్ద ఉంచినప్పుడు ప్రధానాక్షానికి సమాంతరంగా ఒక కాంతి కిరణం తీసుకోవాలి. అది దర్పణంపై పడి పరావర్తనం చెందుతుంది. పరావర్తనం చెందినప్పుడు నాభి గుండా పోతుంది. ఈ విధంగా నాభి గుండా పోయే కాంతి కిరణము దర్పణంపై పడి పరావర్తనం చెంది ఈ విధంగా ఏమవుతుంది, ప్రధానాక్షానికి సమాంతరంగా పోతుంది. ఈ రెండు కాంతి కిరణాలు ఎక్కడైతే ఖండించుకున్నావో ఆ బిందువు వద్ద ఏమవుతుంది, దీని యొక్క ప్రతిబింబం ఏర్పడుతుంది. అంటే ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుంది అని అంటే సి వద్దనే ఏర్పడుతుంది. వస్తువు యొక్క ప్రతిబింబము సి వద్దనే ఏర్పడుతుంది. వస్తువు పరిమాణము ప్రతిబింబ పరిమాణము సమానం ఉంటుంది. అంటే ప్రతిబింబము సమాన పరిమాణంలో ఏర్పడుతుంది, తలక్రిందులైనది, నిజ ప్రతిబింబం, నిజ ప్రతిబింబం. అంటే ఈ విధంగా వస్తువును వక్రతా కేంద్రం సి వద్ద ఉంచినప్పుడు ప్రతిబింబము సి వద్దనే ఏర్పడుతుంది, సమాన పరిమాణంలో ఏర్పడుతుంది, తలక్రిందులైన ప్రతిబింబం ఏర్పడుతుంది.